Hi friends, welcome to Samith Food Magic. చాలా రోజుల తర్వాత ఫుల్ వీడియోతో మీ ముందుకు వచ్చేస్తున్నానండి. ఈరోజు నేను గుత్తి వంకాయ కూర చేస్తున్నాను. ఇది మా అమ్మ స్టైల్లో ప్రిపేర్ చేస్తున్నానండి. ఈ వంకాయ కర్రీతో నాకు చిన్నప్పుడు ఒక ఎమోషన్ అయితే ఉంది. మా ఇంట్లో ఎవ్రీ ఫ్రైడే మా అమ్మ గుత్తి వంకాయ కూర వండేదన్నమాట. మా ఊర్లో ప్రతి శుక్రవారం కూడా సంత జరిగేది. నాన్న సంతలో ఫ్రెష్గా వంకాయలు తెచ్చేవాడు. అమ్మ అయితే ఆ ఫ్రెష్ వంకాయలతో గుత్తి వంకాయ కూర చేసేసేదనమాట. మేమైతే ఒక పట్టు పట్టేసేవాళ్ళము. మా అమ్మ చాలా బాగా వండేదండి. అది ఏమో కానీ నాకైతే ఫేవరెట్ కర్రీ అయిపోయింది. ఈ గుత్తి వంకాయ కర్రీ చూసినప్పుడల్లా నా చిన్ననాటి జ్ఞాపకాల్లోకి వెళ్ళిపోతుంటాను. మీలో ఎంతమందికి ఇలా అవుతుందండి? నాన్న అనేవాడు, ఈ వంకాయ కర్రీ కొంచెం నెయ్యి వేసుకొని వేడి వేడి అన్నంలో కలుపుకొని తింటే చాలా టేస్ట్గా ఉంటుందిరా, నెయ్యి వేసుకో అని చెప్పేసి అదే పనిగా వంకాయ కర్రీ చేసినప్పుడల్లా ఆయన నెయ్యి వేసి మరీ తినిపించేవాడు అనమాట. ఆ ఎమోషన్స్ అన్నీ అయితే అసలు మర్చిపోలేను, తలుచుకుంటే ఏదోలా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఈ కర్రీ చాలా సింపుల్గా చేసుకోవచ్చండి. ఫస్ట్ మనం పల్లీలు, నువ్వులు తీసుకొని కొంచెం దోరగా వేయించుకోవాలి. ఇవి ఒక మిక్సీ జార్లో తీసుకొని ఒక మీడియం సైజు ఆనియన్, 10 వెల్లుల్లి రెబ్బలు, పసుపు, ఉప్పు, కారము, ధనియా పొడి, నెక్స్ట్ కొంచెం చింతపండు, ఆయిల్ యాడ్ చేసి కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని దీన్ని మనం పేస్ట్ చేసి పెట్టుకోవాలి. ఈ పేస్ట్ని వంకాయలు తీసుకొని 4 ముక్కలుగా కట్ చేసుకొని, అంటే అలాగే మనం గుత్తి వంకాయ కట్ చేసుకుంటాం కదా, ఆ విధంగా కట్ చేసుకొని ఈ మసాలాను దాంట్లో దట్టించి పక్కన పెట్టుకోవాలండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఆయిల్ యాడ్ చేసుకున్నాక పోపు దినుసులు వేసుకొని కొంచెం ఆనియన్, ఒక చిన్న సైజు ఆనియన్, కరివేపాకు వేసుకొని కొంచెం వేయించిన తర్వాత మీ వంకాయల్ని యాడ్ చేసి మనము ఒక 2 మినిట్స్ సిమ్లో దీన్ని ఫ్రై చేసుకోవాలండి. తర్వాత ఆల్రెడీ మిగిలిన మసాలా వేసి మనం టమోటాలు ఒక 2 మీడియం సైజ్ టమోటాలను యాడ్ చేసుకొని దీన్ని మనము ఒక 2 to 3 minutes మనము కాస్త మగ్గించుకోవాలి. తర్వాత వాటర్ యాడ్ చేసుకున్నాక ఈ వంకాయలన్నింటినీ మనము కాసేపు ఒక 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో కుక్ చేసుకోవాలండి. ఫైనల్గా కొత్తిమీర యాడ్ చేసుకొని మనం తింటే ఉంటుందండి, ఎంతో టేస్టీగా నోట్లో వెన్నలా కరిగిపోయే గుత్తి వంకాయ కూర అయితే రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేయగలని కోరుకుంటున్నాను. Thank you friends.